అందరికీ నమస్తే. ముందుగా మన మాతృభాష ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక పద్యం ఇచ్చినప్పుడు ఆట వెలదిని ఎలా గుర్తించాలి, ఆ తర్వాత ఆట వెలదిని గుర్తించాలంటే ముందుగా మనం ఏం చేయాలి? ఒక పద్యంలో గురువు లఘువును గుర్తించాలి. ఆ తర్వాత గణ విభజన అనేది చేయాలి. అయితే ఈ ఆట వెలదిని గుర్తించాలన్నా గురువు లఘువులను గుర్తించాలన్నా మొట్టమొదట మనకు తెలియాల్సిందేమి? ఆట వెలది లక్షణాలు. వీటికి సంబంధించి మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాము. ఏమి ఆటవెలది లక్షణాలు ఏంటి, ఆటవెలదిలో యొక్క సూత్రం ఏంటి, ఇవన్నీ వివరంగా ఒకసారి అది చూసి తరువాత ఈ వీడియో చూస్తే మీకు సులభంగా అర్థమవుతుంది. మరి మరొకసారి దీని యొక్క గణాలేంటో చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే మీకు గణాలు రాసాం. ఏమి ఇంద్రగణాలు ఎన్నున్నాయి? ఆరున్నాయి. అదేవిధంగా సూర్యగణాలు ఎన్నున్నాయి? ఇవి మొత్తం రెండున్నాయి. ఆ గణాలేంటో ఒకసారి చెప్పుకుందాం. మొదటిది భగణం, రెండు రగణం, మూడు తగణం, నాలుగు నల, ఐదు నగ, ఆరు సల. ఇవి ఇంద్రగణాలు. అయితే భగనంలో ఆది గురువు భగనం, మధ్య లఘువు రగణం, అంత్య లఘువు తగణం. నల అన్నప్పుడు నగనం అంటే మూడు లఘువులు, ల అన్నప్పుడు ఒక లఘువు. అర్థమైందా? నగ నగము అన్నప్పుడు న అంటే మూడు లఘువులు, గ అన్నప్పుడు ఒక గురువు. ఇలా నేర్చుకుంటే మీకు ఈజీగా గుర్తుండిపోతుంది. సల అన్నప్పుడు సగనం అంటే అంత్య గురువు ఏదొస్తే అది స సగనం. లా వచ్చింది కాబట్టి లాస్ట్లో ల అంటే లఘువు. అర్థమైందా? ఇవి మనకు ఇంద్రగణాలు మొత్తం ఆరు. తర్వాత సూర్యగణాలు మాత్రం సింపుల్. సూర్యగణాలు కేవలం రెండే ఉన్నాయి మనకి. ఆ రెండు ఏమంటే ఒకటి హగనం, రెండు నగనం. హగనం అంటే ఒక గురువు లఘువు కలిస్తే హగనం. నగనం అంటే మీకు తెలిసింది మూడు లఘువులు. ఇప్పుడు ఒక పద్యం తీసుకొని మనము పద్యంలో గురువు లఘువులు గుర్తించి ఈ లక్షణాలు ఆల్రెడీ నేర్చుకున్నాం కాబట్టి ఆటవెల్ది లక్షణాలు సరిపోతాయి లేదో చూద్దాం. ఇక్కడ ఉప్పు కప్పు రంబు పద్యం ఉంది. ఇక్కడ మొత్తం ఎన్ని పాదాలు ఉన్నాయి? నాలుగు పాదాలు ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి ఆటవెల్దికి ఒక సూత్రం ఉంది. ఒకటి మూడు పాదాల్లో ఒకే రకం ఉంటాయి. అదేవిధంగా రెండు నాలుగు పాదాల్లో ఒకే రకంగా గణాలు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి మొదట. అవన్నీ మనకు లక్షణాల్లో ఒకటో లక్షణము, రెండో లక్షణం. అయితే ఆ లక్షణాలతో పాటు ఇంకా వీటికి ఏమి ప్రాసనియమం అనేది ఉండదు. ప్రాసనియమం అంటే ఏమి? ప్రతి పాదంలో రెండవ అక్షరం ఒకే అక్షరం ఉండాల్సిన అవసరం లేదు. అర్థమైందా? నెక్స్ట్ ప్రతి పాదంలోని మొదటి అక్షరము తర్వాత మనకు ఏదైనా అదే పాదంలో నాలుగవ గణం విభజించుకున్నప్పుడు నాలుగవ గణంలో మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. అదే మళ్ళా మనం గణ విభజన చేసుకున్న తర్వాతనే చూద్దాం. అయితే ఇప్పుడు మాత్రం మనము గురువు లఘువుని మొదట గుర్తించాలి. దానికంటే ముందు మీకు ఈ ఒక సూత్రం ఉంది. ఆ సూత్రం ఏంటి అంటే ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆట వెలది. ఇనగణ త్రయంబు, త్రయము అంటే మూడు. ఏంటివి? ఇనుడు అంటే సూర్యుడు. మొదటి పాదంలో మూడు సూర్యగణాలు వస్తాయి, తర్వాత రెండు ఇంద్రగణాలు ఉంటాయి. మొదటి పాదంలోనూ ఆ విధంగా వచ్చేది ఇంతకుముందే చెప్పా. మూడవ పాదంలో ఏవైనా రావచ్చు. ఆ సూర్యగణాలు రెండు మూడు, ఇంద్రగణాలు రెండు. అర్థమైంది కదా? తర్వాత రెండు నాలుగు పాదంలో ఏమొస్తాయి సూత్ర ప్రకారం? ఇనగణత్రయంబు ఇంద్రద్వయంబు అయిపోయింది. హంస పంచకంబు ఆట వెలది అంటే రెండు నాలుగు పాదాల్లో హంస పంచకంబు. పంచకము లేదంటే ఎంత? ఐదు. పంచకము అంటే ఐదు. ఏవవి ఐదు? సూర్యగణాలు మాత్రమే ఐదు వస్తాయి. అంటే నగనమైన రావచ్చు, హగనమైన రావచ్చు. అర్థమైందా? ఇది సూత్రము. ఇంకా మీకు వివరంగా కావాలంటే మనము ముందు వీడియోలో చెప్పుకున్నాం, ఒకసారి అది చూసి చూడండి. ఇక్కడ మాత్రం ఇప్పుడు మూడు దాంట్లకు మాత్రమే మనము నేను గణ విభజన చేస్తా, సూర్య గురు లఘువును గుర్తించి గణ విభజన చేయడం జరుగుతుంది. ఈ లాస్ట్ దానికి మాత్రం మీరే గురువు లఘువు గుర్తించి గణ విభజన చేయాలి. అర్థమైంది కదా? మొదట మూడు చూద్దాం. ఇప్పుడు గురువు లఘువుని గుర్తిస్తున్నా. ఊ గురువు ఎందుకు? సంయుక్త ద్విత్వాక్షరాలకి ఏ అక్షరం ముందు ఒక ఉన్న అక్షరం అంతా కూడా మనకు గురువు అవుతుంది. ఇది మీకు తెలుసు రూలు. లఘువు, గురువు, లఘువు, ఇంకా గురువు సున్నతో కూడి ఉంది. లఘువు ద్విత్వాక్షరం ముందర కాబట్టి గురువు, లఘువు, ఒత్వ దీర్ఘం గురువు, లఘువు, లఘువు సున్నతో కూడి ఉంది గురువు, లఘు. అర్థమైంది కదా? ఇప్పుడు దీంట్లో మనకు మొదటి సూత్రంలో మొదటి మా పాద మొత్తం మూడు ప్లస్ రెండు రావాలి. ఏవవి? మూడు సూర్యగణాలు రావాలి, రెండు ఇంద్రగణాలు రావాలి. వస్తాయో లేదో మొదట ఇది చూద్దాం. దీని తర్వాతనే రెండవ పదానికి వెళ్దాం.
మొదట మనకు సూర్యగణాలు మూడు రావాలి, వచ్చాయి. ఒక హగనం వచ్చింది ఇది, తర్వాత మరొక హగనం వచ్చింది, ఆ తర్వాత మరొక హగనం వచ్చింది. హగనమైనా రావచ్చు, నగనమైనా రావచ్చు. మీకు ఇంతకుముందే చెప్పిన ఆ రెండు సూర్యగణాల్లో ఏవైనా రావచ్చు. మనకు వరుసగా మూడు సూర్యగణ సూర్యగణాల్లో హగనమే వచ్చింది. ఇది గణ విభజన చేసేస్తున్నా. మూడు సూర్యగణాలు. తర్వాత ఏం రావాలి? రెండు ఇంద్రగణాలు రావాలి. ఇంద్రగణాల్లో భరత ఏదైనా రావచ్చు, భగనం, రగనం, తగనం. తర్వాత నల నగసలలో ఏవైనా రావచ్చు. ఇక్కడ రగనం వచ్చింది, ఇదేమో హగనం, పైన ప్లేస్ లేదు కాబట్టి కింద రాస్తున్నా, మీరైతే పైనే రాయండి హగనం. ఇంతకుముందు వీడియోలో మనము సూత్రం చెప్పినప్పుడు ఒకరు అడిగినారు, ఏ విధంగా ఆటవెలను గుర్తించాలి మేడం అని. ఇలా మనము గణ విభజన చేసుకుంటూ గుర్తించాలి. ఇంకొకటి ఇది సలా. అర్థమైంది కదా? ఇలా మనము మొదటి పాదాన్ని గుర్తించవచ్చు. మరి అదేవిధంగా ఇప్పుడు రెండవ పాదంలో మనకి వరుసగా ఏమి రావాలి? హంస పంచకంబు ఆటవెలది. హంస పంచకంబు ఆటవెలది అంటే మనకు ఇక్కడ రెండు నాలుగు పాదాల్లో ఒకటే రావాలని ఇంతకుముందే చెప్పుకున్నాం. వస్తాయో లేదో చూద్దాం. గురువు లఘువు, గురువు లఘువు, లఘువు లఘువు లఘువు, గురువు లఘువు, గురువు లఘువు. ఇక్కడ హంస పంచకంబు అంటే మనకు ఐదు సూర్యగణాలు రావాలి. విభజించుకుందాం. హగనం హగనం నగనం హగనం హగనం, ఐదు వచ్చేసాయి. ఐదు సూర్యగణాలు అంతే కదా. నాలుగు సూర్యగణాలు వచ్చాయి, ఒక నాలుగు నాలుగు హగనాలు వచ్చాయి, ఒక నగనం వచ్చింది. మొత్తం మీద మనకు సూత్ర ప్రకారం రెండు పా రెండు సరిపోయినాయి, ఒకటో పాదం రెండో పాదం. ఇనగన త్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆటవెలది వచ్చింది కదా. మరి ఇదే విధంగా మనము మూడవ పాదం కూడా చేద్దాం. ఇప్పుడు ఇదంతా ఎరేజ్ చేస్తున్నా. ఇప్పుడు మూడవ పాదం చేస్తా, నాలుగవ పాదం మాత్రం మీరే చేయండి, ఓకేనా? గురువు లఘువును గుర్తిద్దాం. లఘువు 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 సున్నతో కూడి ఉంది. గురువు లఘువు, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు లఘువు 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 లఘువు, గురువు లఘువు గురువు, అంతే కదా. ఇప్పుడు మనకి వరుసగా మూడు సూర్యగణాలు రావాలి.
నగనం వచ్చింది, హగనం వచ్చింది, హగనం. మూడు సూర్యగణాలు, ఆ రెండింటిలో ఏవైనా రావచ్చు, వచ్చేసాయి. ఒక నగనము, రెండు హగనాలు వచ్చాయి, రెండు ఇంద్రగణాలు. నల రగనం, నల, ఇదేమో రగనం. అర్థమైందా? అయితే మనకు ఇది మాత్రం మీరే గురువు లఘువును గుర్తించి ఇలా గణ విభజన మాత్రం చేయండి. అర్థమైందా? మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. ఇది మొత్తం మీద మనము ఈరోజు చెప్పుకున్న ఆట వెలదికి సంబంధించిన టాపిక్. మీరు ఇదే విధంగా మరొక పద్యం ఏదైనా వేమన పద్యమే తీసుకోండి. ఇదే విధంగా మీరు ప్రాక్టీస్ కింద గురువు లఘువును గుర్తించి గణ విభజన చేస్తే ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. మరి ఏ పద్యం ఇచ్చినా కూడా చేయగలుగుతారు. అయితే దీంట్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.